Mumbai Indians captain Hardik Pandya మరోసారి తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఐపీఎల్ పదిహేడవ సీజన్లో భాగంగా Delhi Capitals తో మ్యాచ్లో హార్దిక్ దారుణ ప్రదర్శన కనబరిచాడు. తన చెత్త బౌలింగ్తో భారీగా పరుగులు సమర్పించుకున్నాడు. ఈ మ్యాచ్లో కేవలం రెండు ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేసిన పాండ్యా ఇరవై పాయింట్ ఐదు సున్నాకు పైగా ఎకానమీతో ఏకంగా నలభై ఒక్క పరుగులు ఇచ్చాడు. హార్దిక్ ప్రతి మ్యాచ్లోనూ ఈ తరహా ప్రదర్శన చేస్తూ ఉన్నాడు. తొమ్మిది మ్యాచ్లలో రెండు వందల ఇరవై ఏడు పరుగులు సమర్పించుకున్న పాండ్యా కేవలం నాలుగు వికెట్లే తీయగలిగాడు. ఎకానమీ చూస్తే ఓవర్కు పన్నెండు ఉంది. కేవలం బౌలింగ్ మాత్రమే కాకుండా బ్యాటింగ్, కెప్టెన్సీ పరంగా తీవ్రంగా నిరాశపరుస్తున్నాడు. అటు బ్యాటింగ్ లోనూ స్థాయికి తగినట్లు రాణించడం లేదు. ఒకప్పటి మెరుపులు పాండ్యా బ్యాటింగ్ లో అస్సలు లేవు. తొమ్మిది మ్యాచ్లలో నూట తొంభై ఏడు పరుగులే చేయగా ఒక్క హాఫ్ సెంచరీ కూడా లేదు. ఈ క్రమంలో హార్దిక్ ను నెటిజన్లు దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. నీకంటే గల్లీ బౌలర్ బెటర్ అంటూ కామెంట్లు చేస్తున్నారు. కెప్టెన్ గాను అతని నిర్ణయాలను తప్పుపడుతున్నారు. బ్యాటింగ్ అనుకూలించే వికెట్ పై తొలుత బౌలింగ్ ఎంచుకున్న పాండ్యాపై ముంబై ఫ్యాన్స్ మండిపడుతున్నారు. బౌలింగ్ మార్పుల విషయంలోనూ హార్దిక్ అంత ఎఫెక్ట్ చూపించడం లేదు. టీ ట్వంటీ ప్రపంచకప్లో అసలు హార్దిక్ కు చోటు ఇవ్వడం దండగేనంటూ తేల్చేస్తున్నారు. యువ ఆటగాళ్లు చాలా మంది సత్తా చాటుతున్న వేళ ఆల్రౌండర్ గా ఒక్క మ్యాచ్ లోనూ పాండ్యా ప్రభావం చూపించకపోవడంతో విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ సీజన్ ఆరంభానికి ముందు ట్రేడింగ్ ద్వారా పాండ్యాను గుజరాత్ నుంచి ముంబై కొనుగోలు చేసింది. రోహిత్ స్థానంలో జట్టు పగ్గాలు అప్పగించింది. అయితే సారథిగా జట్టును సక్సెస్ఫుల్ బాటలో అతను నడిపించలేకపోతుండటంతో విమర్శలు ఎదుర్కొంటున్నాడు.